Bapatla parliament సభ్యులు, లోక్సభ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ ఎంపీగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన పనితీరుపై వేమూరు రైల్వే స్టేషన్లో ఈ సాయంత్రం టీవీ ప్రజలను పలకరించగా, బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారని, డెల్టా ఎక్స్ప్రెస్ రైలు గత 6 సంవత్సరాల నుండి వేమూరు పల్లికోనలో ఆగటం లేదని ఈ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకుపోగా స్పందించి వేమూరు పల్లికోనలో ఆగునట్లు చేశారని చెప్పారు.
ఏంటి సంగతులు?
3.5 కోట్ల రూపాయలతో ప్లాట్ఫారం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. 8.5 కోట్ల రూపాయలతో గూడ్స్ షెడ్డు నిర్మాణం జరుగుతుంది. తెనాలి రేపల్లె మధ్య రెండవ రైల్వే లైన్ మంజూరు చేయించడం పట్ల హర్షం వ్యక్తం చేసినట్లు చెప్పారు.
వచ్చే దీంట్లో మామూలు
నుంచి మామూలు లైన్ వస్తుంది. ఆ చివరి దాకా వస్తుంది.
దాని పేరు గూడ్స్ షెడ్.
Good shed.
అది ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత
దాదాపు 40 కోట్లు.
అంటే సుమారుగా మనం అంటుంది అసలు
అది అంచనా తెలియదు మనకు. 10 కోట్లు చిల్లర కదా రవి, ఎంత? 10 కోట్లు చిల్లర. అంటే లైన్ కూడా రావాలిగా.
లైన్తో కూడా కలిపారు అనుకుంటా.
కలిపి 10 చిల్లర.
అదే కరెక్ట్గా ఇప్పుడు
ఫిగర్ కరెక్ట్ ఫిగర్ తెలియదు.
10 కోట్లు చిల్లర కదా,
చేసిన చెప్తారా?
మొన్న డిఆర్ఎం వచ్చినప్పుడు కూడా, డిఆర్ఎం వచ్చింది కదా మన ఇన్స్పెక్షన్ అప్పుడు, ఎక్కడి నుంచి వెళ్తుంది ఆ చివర, ఈ ప్లాట్ఫామ్ చివర నుంచి లైన్ వెళ్తుంది.
10 కోట్లు చిల్లర చెప్పింది కదా ఆ రోజు.
లైన్ చీలి ఆ రోడ్డు యువతలో వస్తుంది అనమాట.
కానీ చాలా బాగా
అదే
బావరికి వెళ్తుంది.
డెవలప్మెంట్ కార్యక్రమం బాగానే ఉంది మాగారు.
అదే ఎంపీ గారు ఆయన దృష్టికి అదే.
ఎంపీ గారు అదే చెబుతున్నారు, మన రవి చెబుతున్నాడు, ఇప్పుడు అదే చెబుతున్నాడు. ప్రచారాన్ని ఎవరు ఏంటని అంటే
అదే ఇప్పుడు ఎంపీ గారు అక్కడి నుంచి రేపల్లి నుంచి రెండో లైన్ కూడా వస్తుంది.
అవునంట.
ఇప్పుడు ఆయన దృష్టికి వెళ్ళింది ఏంటంటే వేమూరులోను పల్లికోనలోను ట్రైన్ ఆగట్లేదు, డెల్టా పాసింజరు
డెల్టా ప్యాసేజ్ కూడా ఆపిచ్చాడు.
దాన్ని కూడా ఆపి ఇచ్చారు.
అది ఒక మంచి కార్యక్రమం చేశారు. అది కూడా అది దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి ఆగట్లా. ఏది మన దాని పేరు కరోనాకు
ఆగట్లా.
లాక్డౌన్.
ముందు నుంచి ఆపట్లా. అదే కరోనా వచ్చినప్పుడు గ్యారెస్ట్ అయిపోయింది. మళ్ళీ అప్పటి నుంచి మొన్నటి వరకు ఇది చేయలేదు.
అదే అదే
మొన్న ఈ మధ్య జస్ట్ ఒక
3-4 నెలలు అవుతుందా?
ఫిబ్రవరి అనుకుంటా కదా రవి, ఫిబ్రవరి నుంచి ఆపారు.
అదే అదే అదే
బాగానే ఉంది బాగా.
ఎంపీ గారి గురించి స్పందన ఏంది?
ఎంపీ గారు బాగానే మంచి బుల్ వర్కరు, బాగుంది, అందరూ సాటిస్ఫైడ్, బాగుంది.
ఉమ్, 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 ఉమ్.
ప్రస్తుతానికి ఇంతకుముందు ఎంపీ గారి కంటే కూడా ఈ ఎంపీ గారు చాలా బాగా అందరూ కలివిడిగా ఉంటున్నాడు, వర్క్ బాగా చేపిస్తున్నాడు, ఫండ్స్ బాగా తీసుకొస్తున్నారు, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ బాగున్నాయి, స్కీమ్స్ బాగున్నాయి.
అదే. ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్,
ఇదే కాకుండా అన్నీ మన ఏది మన పబ్లిక్ హెల్త్ కానీ, రోడ్స్ బిల్డింగ్స్ కానీ, రైల్వేస్ కానీ, ఓవర్ బ్రిడ్జెస్ కానీ, ఆర్ఓబీలు కానీ అంతా బాగా బాగుంది.
ఉమ్, ఉమ్. ఆరోగ్యం.
చక్కగా మంచి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నెంబర్ 1 బాగా చేస్తున్నాడు, మంచి కష్టపడుతున్నాడు, ప్రజా శ్రేయస్సు, ప్రజా
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఆ.
అదే బాగా
దాని స్కిల్ డెవలప్మెంట్ కూడా పెట్టేసి ప్రతి మండలంలోనూ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి దాని ద్వారా ట్రైనింగ్ ఇచ్చి, ఇచ్చిన వాళ్ళు సగం మంది ఉద్యోగాలకు వెళ్ళిపోతారు.
స్కిల్ డెవలప్మెంట్. అవును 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 అవును.
ఎక్కడో చోట ప్రైవేట్గానో గవర్నమెంట్లోనో ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఒక 25% మంది ఇది సూక్ష్మ పారిశ్రామికవేత్తలుగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఎంఎస్ఎంఈ స్కీమ్స్,
ఎంఎస్ఎంఈ స్కీమ్ ద్వారా పెట్టడానికి అవకాశం ఉంటుంది.
ఎంఎస్ఎంఈ స్కీమ్స్లో ఎస్సీ ఎస్టీలకు కూడా కొంచెం ఏదైనా కొంచెం ఆపర్చునిటీస్ బాగా ఇచ్చి అందులో ఏదన్నా కొంచెం రాయితీలు ఎక్కువ వచ్చేటట్టు, అంటే సబ్సిడీ స్కీమ్స్ ఎక్కువ వచ్చేటట్టుగా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్లో ఇంకెక్కువ వడ్డీ తక్కువతో, అంటే వాళ్ళు ఇచ్చేటువంటి పెట్టుబడి మీద వడ్డీ ఇస్తాడు కదా, ఆ వడ్డీ పాల వడ్డీ ఇప్పించేటట్టు, అంటే 4% వడ్డీ ఇప్పించేటట్టు మెయింటైన్ చేస్తే చాలా మేలు చేసినట్టు అవుతాడు.
ఆ, ఆ, చూడాలని. ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్. ఆయన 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 ఒక
అంటే వీకర్ సెక్షన్ కానీ, ఎస్ఎల్ కానీ, ఎస్టీఎల్ కానీ బాగా మంచి మేలు చేసినట్టు అవుతాడు.
ఏం చేశారు? ఉమ్,
అది ఒక మంచి యాక్టివిటీ ఆయన, అదే యాక్టివిటీగా ఉంటుంది ఆయనకి.
అవును, ఉంటుంది ఉంటుంది.
ఇంకా
ఆయన అంటే ఆ ఆంబిషన్ కూడా అదే, సూక్ష్మ పారిశ్రామికవేత్తలుగా
ఇప్పుడు అందరినీ మన వాళ్ళందరూ కొంచెం డెవలప్ చేసి లిఫ్ట్ చేయాలి బాగా.
అప్లిఫ్ట్ చేయాలనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. దానిలో భాగంగా నిన్నే ఎంత ఖర్చు అవుతుంది ఏంది అనేది మొత్తం కూడా అంచనా వేశాడు. ఒక ఈ వచ్చే 4 సంవత్సరాల్లో 1,00,000 మందికి ఉపాధి కల్పించాలనేది ఆయన ఆయన లక్ష్యంగా పెట్టుకున్నాడు.
మంచి బాగుంది మా
అది ఇప్పుడు నేషనల్ హైవే 216 ఉంది కదా, అది 2 లైన్లు ఉంది, దాన్ని 4 లైన్గా చేశారు.
బాగుంది అవును. అవునవును. ఇప్పుడు ఇది కూడా డబల్ లైన్ చేస్తానంట కదా, ట్రాక్ కూడా డబల్ లైన్.
ఆ తర్వాత ఇది డబుల్ లైన్ రేపల్లి నుంచి తెనాలి వరకు డబుల్ లైన్.
అయితే ఒకటి ఇప్పుడు ఈ ప్లాట్ఫారం మీద మనకి ఇది ఇది షెడ్ లేదు, ఏదో కొంచెం షెల్టర్ ఇచ్చినట్టుదే ఏదైనా కొంచెం ఏదో వర్షం పడినప్పుడు కానీ, కొంచెం ఎండగా ఉన్నప్పుడు కానీ, కొంచెం ఏదైనా ముసలమ్మ కూర్చోటానికి కానీ కొంచెం షెడ్ ఏదైనా ఒక 50 మీటర్ల షెడ్గా నేపిస్తే చాలా బాగుంటుంది.
అదే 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 అది కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్దాం. ఉమ్, ఉమ్. ఇది మీరు తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ ఎంపీ గారికి ఇవ్వండి.
అయ్యో మన రవి చాలా బాగా చేసాడు మొన్న.
ఆ, ఆ, అదే అదే అదే.
అసలు రవి ఈ ట్రైన్ అయిపోయింది, మేమందరం రాలా, రవి పాపం వచ్చి అక్కడికి వచ్చి బాపట్లు వచ్చి ఇచ్చి ఆ ఇద్దరు సమక్షంలో
ఉమ్, ఉమ్, ఇది ఆ, ఉమ్.
ఉమ్. ఆ, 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 ఆ,
కెరీర్ ఎక్కువ ఎంపీ గారు దగ్గరికి వచ్చి అన్ని చేయించారు అవి.
ఆ, ఆ, ఆ.
మా ఆయన సాంబశివరావు గారు ఒక అతను ఉన్నాడు, మన వైఎస్ఎస్ వాళ్ళు వీళ్ళంతా కలిపి చేశారు.
ఉమ్, ఉమ్,
మేము అందరూ సంతకాలు పెట్టాం, బాగానే మంచి ఫార్వర్డ్ చేయించారు, అప్పటికప్పుడు చేయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన ఎమ్మెల్యే గారు కూడా కొంచెం హెల్ప్ చేశాడు.
ఉమ్, అవును.
బాగానే మంచి బాగుంది, స్కీమ్స్ బాగుంది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ నెంబర్ వన్గా ఉండి బాగుంది.
ఉమ్,
ఇంకా ఇంకా ఏదైనా వెసులుబాటు ఉంటే ఇప్పుడు ఇది ఆర్అండ్బి రోడ్డు అనేది మన అది కూడా ఏదన్నా 4 లైన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఉమ్, అవును. ఉమ్.
ఇది కూడా కొంచెం 4 లైన్ చేపిస్తే ఇంకా బాగుంటుంది.
ఏది ఇదా?
ఇది
ఇది అవునులే అవునులే.
వెల్డర్టూరు నుంచి మన
తెనాలి వరకు. ఆహాహా.
4 లైన్ చేస్తే ఇది ఇంకా ఇది ఒక రోజుకి వచ్చి 22,000 వాహనాలు తిరుగుతూ ఉంటాయి మన రోడ్డు మీద.
ఉమ్, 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 ఉమ్.
ఇది కూడా
దీని గురించి సార్కి అంతా కూడా అవగాహన ఉంది.
ఇప్పుడు ఇది అవుటర్ రింగ్ రోడ్డు వస్తుంది కదా మన తెనాలి పక్కకి ఇటువైపు.
ఇప్పుడు వస్తుంది.
తీసుకెళ్ళి అసలు అక్కడ కలిపితే ఇంకా చాలా బాగుంటుంది అందరికీ. తెనాలి వెళ్ళటానికి కానీ విజయవాడ వెళ్ళటానికి కానీ.